సరికొత్త వాహనాలు, రెక్కలతో గాలిలోకి సర్రున దూసుకెళ్లే యత్నాలు, గింగిరాలు కొడుతూ నీటిలో పడిపోయే దృశ్యాలు వెరసి సరికొత్తగా సాగిన ఆ పోటీలు అందర్నీ సరదాల్లో ముంచాయి, ఆనందంలో తేలియాడేలా చేశాయి. అలాంటి పోటీలకు దుబాయ్ వేదికైంది. క్రీడలకు అభిమానుల కొదవే లేదు. అందులోనూ విభిన్నంగా సరదాగా సాగే పోటీలంటే ప్రేక్షకులు వేల సంఖ్యలో హాజరవుతారు. దుబాయ్లో జరుగుతున్న ఈ విచిత్ర పోటీల్ని తిలకించేందుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. విదేశాల్లో ఏటా బర్డ్ మ్యాన్ పోటీలు నిర్వహిస్తారు. పక్షుల్లా రెక్కలు కట్టుకుని లేదా అలాంటి వాహనాల్లో ఇలా ఎక్కువ దూరం ఎవరు ఎగరగలిగితే వారే ఈ పోటీల్లో విజేతలు. ఈసారి పోటీలకు దుబాయ్ వేదికైంది. పోటీల్లో పాల్గొనేందుకు తరలివచ్చిన ఔత్సాహికులు తమదైన సృజనతో ఇలా రకరకాల వాహనాలు సిద్ధం చేసి గాలిలో దూసుకెళ్లేందుకు, గెలుపు వాకిట నిలిచేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. వీరి ప్రయత్నాలు ప్రేక్షకులకు చక్కని వినోదాన్ని పంచాయి.
Because they're trying, they're flying off of that ship-looking thing with whatever they've made, whatever they've created.
పోటీల్లో పాల్గొన్న వారి చేతలు తమాషాగా ఉన్నాయి. వాళ్ళు పడవల్లోనే కాదు, ఏది తయారు చేసినా వాటితో పాటే ఎగురుతున్నారు.
And yeah, I think it's it's very fun, um, but dangerous as well.
అవన్నీ చాలా సరదాగా కనిపిస్తున్నాయి. వాటితో ఎగరడంలో ప్రమాదమూ ఉంది.
Yeah, I think it's it's very fun, um, but dangerous as well.
ఖడ్గమృగం, డ్రాగన్ వంటి రూపాల్లోనూ వాహనాలు సిద్ధం చేసిన ఔత్సాహికులు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వంతెనపై నుంచి ఎక్కువ దూరం ఎగిరేందుకు ప్రయత్నించి విఫలమైన వారు ఈ పోటీలు సృజనాత్మకతకు చక్కని వేదికని అభిప్రాయపడ్డారు.
It's a it's a well uh, thought of design.
ఇది చక్కని ఆలోచన.
Basically, you know, you just have to think creative how to win onto the onto the wings like an airplane, and if you do that, you can achieve anything.
ప్రాథమికంగా ఈ పోటీలతో గాలిలో రెక్కలతో విమానంలా ఎలా ఎగరాలనే అంశంపై సృజనాత్మకంగా ఆలోచిస్తారు. మీరు అలా చేయగలిగితే ఏదైనా సాధించగలరు.
Like an airplane, and if you do that, you can achieve anything.
ఈ పోటీల సందర్భంగా ప్రదర్శించిన సాంస్కృతిక ప్రదర్శనలు, సరదా నృత్యాలు అందర్నీ నవ్వించాయి.